Hi friends, welcome to Trends Adda. Friends, ఈ బ్యాట్ చూసారు కదా, నా బర్త్డేకి అయితే మా డాడీ గిఫ్ట్ ఇచ్చాడు. ఇదైతే ఇప్పుడు నేనైతే గ్రౌండ్కి అయితే తీసుకోవద్దా.
మా ఊర్లో ఎక్కువ పర్సంటేజ్ చెరువు ఉండడం వలన మాకు గ్రౌండ్ తక్కువ ఉంది. ఇప్పుడు చెరువులో నీళ్లు కొంచెం తక్కువ అవడం వలన చెరువు ఒడ్డుకు గ్రౌండ్ అయితే ఉంది. ఇప్పుడైతే ఆ గ్రౌండ్కి అయితే వెళ్తున్నాం మనం.
ఫ్రెండ్స్, బౌండరీలకు ఏర్పడుతుందుకైతే ఈ క్లాత్ చేసినాం.
ఇక మన సంతమామును చిన్న Kannayya వస్తున్నారు. ఇక వికెట్లు అయితే తెస్తున్నారు. మనవి ప్లేయర్లు అయితే ఒకరొకరుగా వస్తున్నారు. ఇక గ్రౌండ్ సాఫ్ చేయడానికి మా వాళ్ళు అయితే మస్తు కష్టపడుతున్నారు. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మా ఫోన్లో డిస్టెన్స్ అయితే కొలుస్తున్నాం, ఎంతవరకు 6 బౌండరీ పెడదామని. సో ఇక్కడ వరకు అయితే వచ్చాం, చూద్దాం. మరి ఇది ఇక్కడ డౌన్ ఉంది కొంచెం, ఇది సరిపోతుంది అనిపిస్తుంది. ఇక్కడికి ఎంత చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడికైతే 43 మీటర్లు అయితే ఉంది.
ఉండను కదా.
ఇది బెస్ట్.
ఇది ఉన్నాయి ఆగలేదు బండలు.
ఈ బండి ఉంటుంది చూడు.
బండి కాడుంది ఇక.
ఈడికి 50 మీటర్లు అవుతుంది.
50 ఉండనా?
చాలు ఇక నీళ్ళు, మరి నీళ్ళ కంటద్దు.
ఉండను పోను, అందరు కొట్టు.
ఏ ఫ్రెండ్, ఇడికి సరిపోదా? 50 మీటర్లు ఉంది ఇడికే.
నిన్ను చూసుకోకు, పోరాలని చూడు.
ఉండను ఉండను, ఇటు నీళ్ళు ఉన్నాయి మళ్ళీ.
ఉండ ఉండ ఉండ, అటు డౌన్ ఉంది, అటు అటంతా పచ్చిగా ఉంది, చెరువు ఉంది.
కట్టినారు కార్తీక్ కట్టి.
ఓకే, ఇక్కడ కట్టబెట్టి ఫ్రెండ్స్, మేమైతే ఒక కట్ట పెట్టినాం.
55 వేడు.
ఉండను ఉండను.
ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి కట్టే వాడుతున్నాం.
కులాల
అండ్ దీనికి ఒకటి క్లాత్ అయితే తెచ్చినాం, క్లాత్ కడుతున్నాం,
బ్యాట్ పట్టుకోరు.
ఒకటి కట్టు.
ఎందుకంటే గుర్తు ఉంటుంది అన్నట్టు. ఫ్రెండ్స్, మనం ఒక పాయింట్ తీసుకున్నామంటే ఇక వికెట్లను బేస్ చేసుకొని సర్కిల్గా వెళ్ళిపోయినాం అనుకో, మనకైతే గ్రౌండ్ అయితే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, అక్కడ ఒక పాయింట్ సెట్ చేసినాం, దానికి ఇట్లా సర్కిల్ బేస్ చేసుకొని ఇటు ఒకటి, అట్లా లాస్ట్కి అక్కడ బండ పెడతాం, అక్కడ ఒకటి సెట్ చేస్తాం.
దాన్ని బేస్
ఇగో ఈ బండ పెడదాం, ఆగురి. ఇగో అక్కడ ఇటు సెట్ ఉండని, ఇక ఇట్లా ఇక్కడ ఈ బండ పక్క బండ కట్టబెట్టి దానికి కట్టరు.
ఇగో చిన్న కట్ట పెట్టు రావురా. అరే తీరా, ఈ చిన్న కట్ట పెట్టు.
సెట్ చేయంగా అందరు మంది వస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక సంక్రాంతికి క్రికెట్ టోర్నమెంట్ ఉంది, అందుకోసమే ఇప్పుడు ఈరోజు అయితే గ్రౌండ్ సెట్ చేస్తున్నాం. ఈరోజు కూడా ప్రాక్టీస్ మ్యాచ్ ఆడతాం. లాస్ట్ వరకు చూడండి మరి మ్యాచ్ ఏ విధంగా జరుగుతుందో. ఈ బాండ్ రెండు నీకు
అరే కట్టెలు రాలే.
ఎల్లో కలర్ మాత్రం నెంబర్ కొడుతుంది దూరంకి వెళ్ళి.
కానీ కొన్ని రోజుల ముందు రూటర్ అయిపోతే మంచిగా ఉంది.
అబ్బా లాంగ్ అవుతుంది మరి, ఇంకా లాంగ్ అవుతలేదా?
ఏ కాదు ఉండే.
సరిపోతుంది.
లాంగ్.
గిట పని గిట్ పని గిట్లా తిరిగాను.
ఫ్రెండ్స్, క్రికెట్ ఆడడం ఎంత ముఖ్యమో ఇగో ఈ బౌండరీలు సెట్ చేయడం కూడా అంత ముఖ్యం. సో అందరి సమక్షంలో మంచిగా బౌండరీలు అయితే సెట్ చేస్తున్నాం. చుట్టూ ఎల్లో కలర్ అయితే కడుతున్నాం, ఎందుకంటే క్లియర్గా ఏర్పడుతుంది. సో నెక్స్ట్ ఆదివారం అయితే ఇక్కడ 11వ తారీఖు నాడు టోర్నమెంట్ అయితే ఉంటుంది. ఆ వీడియో కూడా తీయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. అది ఏందనుకుంటున్నారు, ఏమన్నా అదే అనుకుంటున్నారా? మంచి కట్టుర్రి,
అది దిగుతలేదు ఈడ.
దిగపోతే బండ పెట్టు, బండ పెట్టు, బండ పెట్టు. ఇక బౌండరీ కోసం దగ్గరలో గూనె పెంకలు ఉంటే మన సేట్ అయితే తెత్తుండు.
పెంకలు గిట్ల గిట్ల
ఫస్ట్ టైం సేటు క్రికెట్కు రావడము. మామ ఎప్పుడు నచ్చిందా క్రికెట్ ఆడ?
ఇగో ఇదే ఫస్ట్ టైం బాగా ఏళ్ళ తర్వాత అయితే దాదాపు 20 ఏళ్ళు అవుతుంది కావచ్చు.
అది పెట్టు.
20 ఏళ్ళ తర్వాత సంతోష్ మామ గ్రౌండ్కి వచ్చిండు. చూద్దాం మరి ఏ విధంగా ఆడతాడు.
ఇవాళ దుమ్ము దులుపుదాం.
ఇగో అది ఇప్పుడు టెంపరీ ఆగినా మళ్ళీ పడుతుంది, మళ్ళీ సెట్ చేద్దాం మ్యాచ్ ఆడేటప్పుడు.
అరే ఇది పెట్టు, గీ చక్కడిది పెట్టు.
ఇక గ్రౌండ్ మొత్తం వన్ సైడ్ బాగానే ఉంటుంది. ఇక ఒక హాఫ్ సైడ్ వచ్చేసరికి పొలాలు ఉంటాయి. ప్రస్తుతానికి అయితే పొలం ఎత్తలేరు కాబట్టి మాకు ఫీల్డింగ్ అయితే వేయచ్చు. ఇక పొలాలు వేసిన తర్వాత కొంచెం కష్టమవుతుంది. ఆల్మోస్ట్ అయితే ఈ సమ్మర్ అయిపోయే వరకు మొత్తం మేము ఇక్కడనే క్రికెట్ అయితే ఆడతాం.
ఫ్రెండ్స్, బౌండరీ అయితే సెట్ చేసినాం చూడండి. ఇట్లా ఎల్లో కలర్ కనిపిస్తున్నాయి కదా, అంతా బౌండరీ. కట్టెలకైతే ఆ ఎల్లో కలర్ క్లాత్ అయితే కట్టినాం. ఇక నెక్స్ట్ అయితే టీమ్స్ కోరుకుంటారు, కోరుకున్నాక మ్యాచ్ అయితే ఆడతాం చూడండి.
ఇక టీం సెలెక్ట్ చేయక ముందు అయితే ఇక బౌలింగ్ వేయడానికి, బ్యాటింగ్ పట్టడానికి అంతా ఆగమాగం చేస్తుర్రు. ఇక ఈ చేతులు చూడండి ఎట్లా అయినాయో, మొత్తం బొగ్గు చేయబట్టి బొగ్గు బొగ్గు అయిపోయినాయి చేతులు.
చేయరా పడుతుంది.
మా సంత మామకు మ్యాచ్ ఆడరా అన్నాడు, బౌలింగ్ అయితే వేస్తుండు చూడండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత మంచిగా బౌలింగ్ వేస్తాడని. Wow, super bowling. ఏ ఇక కోరుకుంటున్నారే ఫ్రెండ్స్, ఇక టీంలు అయితే కోరుకుంటున్నాం. టాస్ వేస్తుండు, కోరుకు నువ్వే.
ఎయిట్స్
సో హెడ్స్ వచ్చింది, ఏం చెప్తుంది దాన్ని?
అమ్మ మింగేద్దామని 5 రూపాయలు
కోరుకో.
7
ఎట్రా చింటూ, చింటూ
6
ఎంత కూడా
ధరంపురి
సామిగాడు
మాకు మన నరేష్,
గిడి గిడి గిడి
7
మాకు సంతు
ప్రణయ్ గాడు, ప్రణయ్ గాడు అత్తను
వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, పని రాకేష్ మాకు,
ఇక పొట్టోడు ఈ మధ్యలో సరే ఆడు.
మాకు Kannayya
మగ్గీడు ఇంకో Kannayya గాడు.
కిట్, మా కిట్టు.
మంది లెక్క ఒకసారి
మీ లెక్కటు మాది 1 2 3 4 5
ఒకళ్ళు ఎక్స్ట్రా అవుతారు మనం.
మాకాయ ఒకరు ఎక్కుంటారు.
6 7 8, 8 మంది ఉన్నాం మేము. అయ్యో ఇక టాస్ అయితే వేస్తుండు.
గిటేత్త ఒకటి ఇంట్లో మంచిగా.
ఇక నేనే కోరుకున్నది. అయ్యో బొమ్మ బొమ్మ పడ్డది. యాహూ, మేమైతే టాస్ గెలిచినాం. మేము మా టీంతో డిస్కస్ చేసి చెప్తాను బ్యాటింగ్ బౌలింగ్ అనేది. మాదే బ్యాటింగ్ అని మా నరేష్ అయితే పిచ్ని అయితే క్లీన్ చేస్తుండు. ఇక తర్వాత దీనికైతే మేము గ్రీస్ సెట్ చేస్తాం. సో ఎన్ని కష్టాలు ఉంటాయి పల్లెటూర్లలో గ్రౌండ్ సెట్ చేయాలంటే. ఫస్ట్
అక్క నుంచి ఇటు నువ్వు
మళ్ళీ హాలిడేస్ 9 తారీఖు తర్వాత.
ఈ అటే నువ్వు నరేష్ మీకు దుమ్మత్తది.
ఫ్రెండ్స్ గ్రీస్ అయితే గీస్తున్నాం. ఒక బ్యాట్ ప్లస్ బ్యాట్ హ్యాండిల్ ఎక్స్ట్రా తీసుకొని చేస్తే మా వాళ్ళు దారం బట్టి ముగ్గు పోతారు. పోయి మంచిగా మంచిగా. ఇగో ఫస్ట్ సారి గ్రౌండ్ సెట్ చేస్తే ఇన్ని తిప్పలు ఉంటాయి.
వైడ్ మన కూడా ధర
బ్యాట్ ఇగో గిట్ల పెట్టు, గీతలు పెట్టు.
మళ్ళీ ఐండిల్ పెడితే బాగా అవుతుంది.
ఓకే
దమ్మచ్చు.
దమ్మచ్చాయి. టీకే టీకో మిస్టర్ వెంకటేష్.
ఫ్రెండ్స్ ఇక నేనైతే ఫస్ట్ బ్యాటింగ్ ఎక్కుతున్నాను. Kannayya వీడియో ఇస్తుండు, మా టీం అయితే బ్యాటింగ్ కదా. సో Kannayya, నరేషు, సంతు, నేను అందరం ఒక చిన్న Kannayya ఒక్కడే ఇంకో టీంకి అయ్యిండు. సో ఇక మ్యాచ్ స్టార్ట్ అవుతుంది.
ఎంత స్కోర్ పడతాయి?
స్కోర్ గురించి అడగకురా, ఫస్ట్ బార్లే అడగ.
ఓకే ఫస్ట్ బాల్ ట్రయల్ అట. ఫ్రెండ్స్ ఫస్ట్ బాల్ అయితే స్టార్ట్ అవుతుంది ఇక. ఏ కొట్టిండు, రుక్తుండు ఫ్రెండ్స్.
అందరు మంచిగానే ఉన్నారు.
ఒకటే run
నేను ఒకటి, వాళ్ళిద్దరు ఎక్కిన. ఓ ఎనుకొక్క నుంచుకోగలరా?
friends. Third ball, oh miss, keeper catch అయ్యేది.
ఉన్నాయి ఉన్నాయి లేవా? ఏడు ఏడు దాకా ఉన్నాయి.
ఫ్రెండ్స్ బాల్ అయితే ఎడ్జ్ అంటే వెనకకైంది, వెనకకు ఉన్నాయట. 1 రన్ అయితే వచ్చింది. ఇప్పుడు ఫోర్త్ బాల్, మా డాడీ స్ట్రైక్ వచ్చిండు, చూద్దాం. ఓ కొట్టింది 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 కొట్టింది, మిస్అండర్స్టాండ్ అయితే అయింది. ఫిఫ్త్ బాల్, ఓ కొట్టింది ఫ్రెండ్స్. 0 4 0 6 2 డియా 1. Friends last ball first over. ఒక్క రన్ అయితే వచ్చింది. లాస్ట్ బాల్ 4 స్కోర్, ఒక ఓవర్ మూసే వరకు. సెకండ్ ఓవర్ ఫస్ట్ బాల్ కొట్టిండు, సింగిలే.
అన్ని సింగిలే.
Second ball friends, white
అయ్యా
కొట్టిండు, single friends. Second over కో అవుటే. థర్డ్ ఓవర్ ఫస్ట్ బాల్ కొట్టిండు, 6 out. Third over second ball, oh white, ఓ కొట్టింది కొట్టింది, సింగిల్ వస్తుంది.
Not out. 4 4. Last ball ఏమైందో చూద్దాం. ఓ ఇక్కడ సింగిల్ అయితే తీసిల్లు. Fourth over second ball. ఓ Ball దొక్కలేదు, single అయితే వచ్చింది. Third ball.
వీరికి
ఓ అవుడే.
ఆ బ్యాట్ వస్తాముంది, అది ఆ bat fail.
Fifth over first ball.
ఏగా రన్ వస్తలే.
Run
1 run. Fifth over second ball.
అది పట్టకది, అది
Fifth over third ball కొట్టిండు. Air air air. Miss miss miss. 15 score.
మూడో పట్టినట్టున్నాడు కదా.
Fifth over fourth ball. 14 score.
రెండేళ్ళు
15.
4 4 19.
Last ball. Oh miss. Sixth over first ball. Dharampur మామయ్య అయితే స్ట్రైక్లు ఉన్నాడు. చూద్దాం ఇప్పుడు ఏమైద్దో. ఓ miss. Fifth over second ball. Oh third ball. Oh wide.
గట్లా
అబ్బా
Oh
ఏమైంది?
Suryakumar Yadav upcoming. Oh
ఒక్క బాలంట అది నీ కొట్టుడు అంటారన్నా అంటే మెల్లగడ్డి గట్టి కొట్ట, గట్టి కొట్టకు, మెల్లగొట్టు మెల్లగొట్టు.
audience enjoy చేస్తున్నారు ఈడ. చప్పలోటులు.
6 6.
6 అట.
క్యాచ్ లేపిండు.
ఓ catch miss. Run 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 run. Sixth over లా బాల్ 20 స్కోర్. మరి బాల్ ఏమైందో చూద్దాం.
6.
6. Oh miss. Seventh over first ball 20 score. Oh single runs.
రాడు.
21
Bat అయితే ఎక్స్చేంజ్ చేసుకుంటారు
27.
ఫ్రెండ్స్. ఇవాళ దాకా బాల్ అయితే 6 కొట్టింది మా డాడీ, కానీ వీడియో తీయాలి. వీడియో తీసినప్పుడు అయితే కొడతలేడు. తీసిన Seventh over last balls. Wide. Seventh over last ball. Friends, last over first ball.
3 3.
Run out, run out.
Single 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 single.
మళ్ళొట్రా మళ్ళొట్రా అంటది.
సంత మామయ్య ఒక బాల్ ఒక రన్ తీసిండు.
29.
అది భలే కొడుతుంది.
పడేవు.
వావ్, సూపర్ బోల్డ్ అయిపోయిండు. ఇంకోళ్ళకి ఛాన్స్ ఇచ్చిండు. కన్నా ఎక్కుదా,
30 ఒకటి
ఇంకా 2 బాల్ ఉన్నాయి.
అయ్యో
నాడే నాడే.
ఇక వీళ్ళ సైడ్ అయితే ఫస్ట్ ఓవర్ ఫస్ట్ బాల్ అయితే చాలా అవుతుంది.
ఆడు మనోడే ఫీల్డింగ్ చేస్తాడు.
Out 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 shot, miss, just miss. అరే సింగిల్ సింగిల్.
అన్న మా కేసరి మొత్తం తవ్వేవు.
2 బాళ్ళు 1 రన్ను. మూడో బాల్ అయితే విజయవంతంగా అయినాయి.
రెండు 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 రెండేళ్ళు.
4 మిస్, అవుట్. అరే జస్ట్ మిస్.
అలా
ఓ షిట్. మన నరేష్ అయితే బాలే కనిపించలేదు నరేష్కి అయితే. Second over second ball.
ఎగిరితే పడకు. పా ఉన్నాయి పా.
Wicket. Oh shit, single run. అయ్యో మనలాగైతే మనం ఆడే స్టేడియంలో గొర్రెలు కూడా వచ్చినాయి. గొర్రెలు వచ్చేసరికి అయిపోయింది కొంచెం మ్యాచ్ అయితే ఆపినాం.
ఓకే Kanhaiya, మూడో ఓవర్ స్టార్ట్. ఎయ్ ఓ ఫస్ట్ బాల్ 2 రన్లు అయితే తీసిర్రు, సింగిల్ సింగిల్. ఓ షిట్, అరే మొత్తం ఇట కొడుతుండు. అరే
10
అబ్బా మిస్, సింగిల్ రన్. ఉన్నాయి ఉన్నాయి.
11 స్కోర్. 11 స్కోర్ చూడు.
అరే ఇది మొత్తం ఇటే కొడుతున్నాయిరా. Last ball, good bowling Kannayya. Out out miss.
12
Hello గ్రౌండ్లా
12.
అదే బాగా
Kannayya అయితే లాస్ట్ బాల్ వేస్తుండు, ఓవర్ కంప్లీట్ అవుతుంది. చూద్దాం మరి. అరే just miss. Oh shit, first ball.
అరే పోలేదు పో. 13.
రాహుల్ బాయ్
3 score, 4 over. Catch catch.
14.
14 score, fourth over second ball. Short
20
6.
20
20 score, 20.
20 20.
బా
మధ్యలో పడ్డది కదా అలా బొందలు ఉన్నాయి కానీ
ఇప్పుడు షేడ్ అయితే బౌలింగ్ అవుతుండు.
సెల్ఫ్ అండ్ అది
పోలేదే ఉరుకులే. అరే లోడ్ అవుతుంది ఉరుకు మెల్లరారు.
మెల్ల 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 మెల్ల.
ఇదంతా రికార్డ్ అవుతుంది.
ఆడుతున్నా జల్దిరా మరి అత్తే మ్యాచ్ అయిపోతే మళ్ళీ తీసుకుంటారు.
28.
ఇంకెన్ని కొట్టాలి?
ఇంకా రెండు, ఇంకా రెండు కొట్టాలి.
ఏమైతే పో నెక్స్ట్ ఎద్దు పోనీ.
ఇంకా రెండు కొడితే విన్నర్.
బ్యాటింగ్ ఎత్తిని
ఓపెనింగ్
ఓ
6 పో.
నువ్వు తిలా నువ్వు తినా.
విన్ను.
నిన్ను ఇంకెక్కడ
ఫ్రెండ్స్ ఫైనల్లీ మ్యాచ్ అయితే అయిపోయింది. మేము ఎక్స్పెక్ట్ చేసినంత వీడియో అయితే తీయలేం, కానీ చాలా బాగా వచ్చింది అనుకుంటాను. సో మా టీం అయితే ఓడిపోయింది, మా అపోనెంట్ టీం అయితే గెలిచింది. సో ఫస్ట్ ఫస్ట్ కదా, మా టీంలో అయితే ఎక్కువ ఎవరు రన్ చేయలేకపోయారు. ఫ్రెండ్స్ ఫస్ట్ బ్యాటింగ్ కొట్టినాం మేము 29 రన్స్ కొట్టినాం. సెకండ్ బాల్ అయితే 6 ఓవర్స్లో 35 రన్స్, అంటే లాస్ట్ బాల్ 34 రన్స్ కొట్టిండు, 6 కొట్టిండు. సో ఈ విధంగా అయితే మ్యాచ్ అయితే అయిపోయింది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? చాలా బాగుంది కదా. మేమైతే కష్టపడి గ్రౌండ్ అంతా సెట్ చేసుకుని మ్యాచ్ అయితే ఆడినాం. నెక్స్ట్ వీలైతే ఈ గ్రౌండ్లో క్రికెట్ వీడియోలు అయితే పెట్టడానికి ట్రై చేస్తాం.
మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనుకోకండి. Friends bye bye.
Trends adda, bye bye.